ప్లేట్లు ఉన్నాయి చూడు లోపల.
ప్లేట్లు కూడా ఉన్నాయి. లోపల ఉన్నాయి ప్లేట్లు తీసుకో. రామా, ఏమని? నాన్న, అటు. రా, నువ్వు అటు. ఉండు, ఉండు, ఏమని? అన్నా, నువ్వే అడిగే. చైర్స్ తీసేయండి.
మాట తీసుకెళ్ళమ్మా. ఓ ప్రసాద్. ఓకే. రా, వచ్చి.
ఏమ్మా, ఇటే ఉండు. సరే, అందరూ వచ్చే మీరు వెనక్కి చూడు.
ఆ, ఆ. వస్తున్నారు.
ఓకేనా? ఏమని?
ఓకే. తీసే తీసేయాలి.
ఇచ్చేయండి, మన వాళ్ళు తలా ఒకటి ఇచ్చేయండి. సుబ్బారెడ్డి రా.
రామ్మా.
అమ్మా, మీరందరూ ఉండండి, కేక్ కూడా
సాయిరామ్, ఓ సాయిరామ్.
ఈరోజు.
ప్రగతి సేవ సభ్యులకి మరియు ఈరోజు మా రమేష్ బేకరీ అధినేత అయినటువంటి 28వ పెళ్లి రోజు శుభ సందర్భంగా వారికి జన్మదిన పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంకా మరెన్నో మరెన్నో కార్యక్రమాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా చెల్లెలైనటువంటి జయలక్ష్మి గారికి, అదేవిధంగా మా పాప యామినికి తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు గారికి ధన్యవాదాలు.
సేవే లక్ష్యం, సేవే పరమార్థం యొక్క మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రగతి సేవ సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అదే కుటుంబ సభ్యుల జన్మదినాలు, వివాహ దినోత్సవాలు కూడా ఘనంగా ఈ ఆఫీస్ నందు జరుపుకుంటున్నాము. ఈరోజు మా కుటుంబ సభ్యులైనటువంటి రమేష్ బేకరీ అధినేత రమేష్ గారు 28వ వార్షికోత్సవం. ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబానికి మెండుగా ఉండి నిండు నూరేళ్ళు ఆనంద హాయిగా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా వారి వ్యాపారం కూడా అభివృద్ధి చెంది ఎంతోమందికి సహాయపడేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మన కుటుంబ సభ్యుడైన మన రమేష్ బేకరీ అధినేత మా రమేష్ గారు, అదేవిధంగా మా చెల్లెలు జయలక్ష్మి 28వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ మంచి చికెన్ బిర్యానీ, మంచి శారీసు ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళిద్దరికీ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, మంచి స్థాయికి రావాలని మా రమేష్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే కల్మషం లేని మా రమేష్ ఇంకా మంచి స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా రమేష్కి సహకరిస్తున్న మా చెల్లెలు జయలక్ష్మి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎందుకంటే ఆయన పని ఆయన ఎంత సాధించినా కూడా వెనక ఆమె సపోర్టు ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మన గూడూరు, మన జిల్లాలోనే రమేష్ బేకరీ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. దాని వెనక కష్టాలు మా చెల్లెలకే తెలుసు కాబట్టి ఆమె ప్రోత్సాహం ఎక్కువగా ఉందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో దినదిన అభివృద్ధి చెంది మంచి స్థాయికి వెళ్ళి 10 మందికి ఇంకా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ ధ్యేయం కూడా విద్య, వైద్యం, ఈ రెండు మనం సక్సెస్ అయ్యామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ విద్యాదానం చాలా గొప్పది. అది మనం మాట సాయం కూడా విద్యాదానానికి కొంత తోడ్పడుతుంది, మంచి దారిలో పోయేదానికి చాలా ఉపయోగపడుతుంది. చదువుకుంటే భవిష్యత్తులో దాని అంతటా అదే డబ్బు మన దగ్గరికి వస్తుంది. అంటే రకరకాల మంచి ఆలోచనలు దాంట్లో పుడతాయి. కాబట్టి చదువుకు ప్రాధాన్యత ఇస్తున్నాం. అదేవిధంగా ఈ ఒక ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఈ ఒక వైద్యానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. దానికి మన ప్రగతి సేవా సంస్థ తోడ్పాటు ఎంతో అందిస్తుంది. ఎంతో మందికి, వందల మందికి మనం సహాయం చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో మెడికల్ క్యాంపులు కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ఈ ఒక మంచి కార్యక్రమానికి మా కుటుంబం అంతా కూడా, మనం అందరం కూడా మా రమేష్కి ఆశీర్వాదాలు అందించాలని వచ్చిన దానికి అందరికీ పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా వాళ్ళ పాప కూడా యామినికి కూడా, ఎందుకంటే ఆమెకు మనం అభినందనలు చెప్పకూడదు, ఆమె కూడా, పాప కూడా డెంటల్ డాక్టర్ కాబట్టి ఆమె సర్వీస్ కూడా ఫ్యూచర్లో మనం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఆమె క్యాంపు కూడా చేస్తుంది, ఒక మెడికల్ క్యాంప్ కూడా రైల్వే ఇన్స్టిట్యూట్లో చేస్తుంది. మనం కూడా భవిష్యత్తులో దాన్ని ఉపయోగించుకుంటామని కోరుకుంటూ, మా రమేష్ ఇంకా మంచి నడవడికతో ఇట్టే మమ్మల్ని అందరిని కూడా ఇంకా మంచి ఉత్సాహపరుస్తూ స్నేహానికి మారుపేరుగా మా రమేష్ ఉంటాడు, ఇంకా భవిష్యత్తులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ వివాహ వారోత్సవానికి అందరూ విచ్చేసిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.